Welcome to JET News. This is Bhavani. ఇక డీటెయిల్స్ చూస్తే, తెలంగాణ యువతలోని సృజనాత్మకతను వెలికి తీసేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరో అడుగు ముందుకు వేసింది. కళల పట్ల ఆసక్తి ఉన్న యువతి యువకులను ప్రోత్సహించేందుకు తెలంగాణ film development corporation బతుకమ్మ యంగ్ ఫిల్మ్ మేకర్స్ ఛాలెంజ్ పేరుతో షార్ట్ ఫిలిమ్స్, పాటల పోటీలను నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను ప్రముఖ నిర్మాత, టీఏపీసీ చైర్మన్ దిల్ రాజు విడుదల చేశారు. తెలంగాణ రాష్ట్ర పాలన, సంక్షేమ పథకాల, సంస్కృతి, చరిత్ర, పండుగలు, కళారూపాలు వంటి అంశాలను ఇతివృత్తాలుగా స్వీకరించి యువత ఈ పోటీల్లో పాల్గొనొచ్చని ఆయన తెలిపారు.
యంగ్ ఫిలిం మేకర్స్ని ప్రోత్సహించాలని బతుకమ్మ యంగ్ ఫిలిం మేకర్ ఛాలెంజ్ అని తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా మేము ముందుకు వస్తున్నాం. తెలంగాణ చరిత్ర, సంస్కృతి, పండుగలు మరియు ప్రజాపాలనపై షార్ట్ ఫిలిమ్స్ కానీ పాటల రూపంలో కానీ మీరు ప్రయత్నిస్తే ఫ్యూచర్లో మీకు తెలంగాణ ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా కానీ, నాలాంటి నిర్మాతల ద్వారా కానీ, ప్రభుత్వ పరంగా కానీ మీకు మంచి మంచి అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఇందులో పార్టిసిపేషన్ అవ్వండి. షార్ట్ ఫిలిమ్స్ మరియు పాటల్ని సిద్ధం చేసి మా ముందుకు
.